జత ఏంటయ్యా? మూడో జత పిలుస్తున్నా.
ఊరోళ్ళు కదా వీళ్ళందరూ రాలేక అసలు వద్దయ్యా స్వామి, నువ్వు చూడాలనుకున్నప్పుడు
జతకు జతకు మధ్య ఎలాంటి సమయం ఇవ్వకూడదని డ్రా తీసే ముందే చెప్పా, ముందుగానే వచ్చి కాళ్ళు కట్టుకోమని చెప్పా. మీరు ఎలా చేస్తే కుదరదు. పదిహేడు జతల పోటీ నిర్వహించుకోవాలి, అర్థం చేసుకోవాలి. రావాలి, రెండో జత రావాలి, మూడో జత రెడీగా ఉండాలి. శ్రీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో నల్లూరి శివకృష్ణ చౌదరి గారు, నల్లూరి వెంకట శివచౌదరి గారు, అప్పాపురం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారు మూడో జత రెడీగా ఉండాలి. బాబు రెండో జత ఇంకో జత చిన్నపాటి నాగేంద్ర బాబు గారు, వల్లూరుపాలెం, తోట్ల వల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారు వస్తున్నారా లేదా?
నువ్వు అన్న దాటి ఎందుకు వచ్చింది వాడికి? ఊరు వాడు పిలిచినాడు.
ఏమంటే రెండో జత వారు ఉన్నారా లేదా అసలుకి? చిన్నపాటి నాగేంద్ర బాబు గారు, వల్లూరుపాలెం. కమిటీ వారు కనుక నిర్ణయం తీసుకొని మిమ్మల్ని క్యాన్సిల్ చేస్తే ఈ పోటీలో పాల్గొనే అవకాశం ఉండదు, అర్థం చేసుకోవాలి. రైతు సోదరులు మీరు అర్థం చేసుకోవాలి. పోటీలు ప్రారంభించిన తర్వాత జతకు జతకు మధ్య ఎలాంటి సమయం ఇవ్వకూడదని రాకముందే కమిటీ వారు తెలియజేశారు. ప్రతి జత వారు కూడా సహకరిస్తేనే ఈ పోటీలు పూర్తవుతాయి.
దా.
గాజుల రామాంజనేయులు, తలారి సాక్షిరావు గారు ప్రతి జత కూడా పళ్ళు చెకింగ్ చేస్తారండి కమిటీ వారి తరఫున. ఓకే,
అర్థమైందా? ఏం అర్థమైంది?
వాళ్ళు వెనక యాడికి నువ్వు పోయేది, నిన్ను దెంగుతారా అన్నాడు పోతే.
రాని వాళ్ళు రావాలి కదా రెండు ఆపవా?
నువ్వు మళ్ళీ కొడతా ఇదబ్బా దెంగుతా కూడా ఆయన్ని.
హలో, కానీ మిమ్మల్ని గ్రౌండ్ లోకి రావద్దనేది వేరే ఉద్దేశం లేదు. ఈ గ్లాసులో ఒకసారి బెదిరితే తొక్కితే కొన్నిసార్లు ఇబ్బంది అయింది. అందుకని ఆ ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. మీరు అర్థం చేసుకోవాలి. ఏదైనా పొరపాటు నేను తొక్కినా తన్నినా పొడిచినా ప్రమాదం. అలా జరిగిన కమిటీ వారికి కానీ ఆ జత యజమానికి కానీ ఎలాంటి సంబంధం లేదు. రెండో జత పోటీకి వస్తున్నాయి, మూడో జత వారు రెడీగా ఉండాలి.
ప్రతి జత కూడా మీ ముందున్నటువంటి జత కోర్టులోకి రాగానే వెంటనే రెండో తదుపరి జత వారు కాళ్ళు కట్టుకోవాలి. అప్పుడు సమయం సరిపోతుందండి. మీరు కాళ్ళు కట్టేటప్పటికే పది నిమిషాలు పావు గంట పడుతుంది. మీరు వచ్చి కట్టుకునేటప్పటికే అరగంట పైన అవుతాయి. మూడో జత వారు బయలుదేరండి. తలారి రామాంజనేయులు, తలారి శాశ్వత బాబు గారు, గాజుల రామాంజనేయులు గారు, మీరు పుణ్యాన్ని కానీ మీరు పని చెక్కింగ్ చేయడమే కాదు, అక్కడ కంట్రోల్ చేయాలి. అంతమంది కోర్టులో రానివ్వద్దు మీరు. బాబు ఆ టీం మీద కూడా వారి సహాయకులు ఇద్దరు ఉంటారు, వారు తప్ప ఇతరులు ఎవరు కూడా రానివ్వద్దు. మరికొద్ది సేపట్లో గౌరవ శాసనసభ్యులు పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ కుమార్ గారు ఆహ్వానితులు చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. మూడో జత రావాలా? మూడో జత శ్రీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో నల్లేరు శివకృష్ణ చౌదరి గారు, నల్లేరు వెంకట శివ చౌదరి గారు, అప్పాపురం నాగేంద్ర మండలం పల్నాడు జిల్లా వారు వచ్చి కాలు కట్టుకోవాలండి. ఇప్పుడు రెండో జత ప్రదర్శనకు వస్తున్నాయి. శ్రీ గంగానమ్మ తల్లి పోతురాజు స్వామి ఆశీస్సులతో చిన్నపాటి నాగేంద్ర బాబు గారు, వల్లేరుపాలెం, తోట్ల వల్లేరు మండలం, కృష్ణా జిల్లా. పయ్యావుల కొండలు గారు,
ఇదేంది
కొండలు గారు
ఇదా?
మేమంటాం.
ఇగో పట్టుకో.
తీ తీ కాసేపు.
చేస్తా కాదు.
గౌరవ శాసనసభ్యులు
బండికి ఎన్నాలా హ్యాండిల్ అది
పెద్దలంతా కూడా గౌరవ శాసనసభ్యులు వారు ఇచ్చేసినారు. వారు ఆహ్వానించడానికి రోడ్డు మీదకి వెళ్ళాలి.
అటే ఉంటుంది ఈ లైన్లోని రోడ్డు కొత్త బండి యూనికాన్.
పయ్యావుల సూర్యనారాయణ గారు, కోశ్ బాబు గారు ఇద్దరు కూడా ఈ జత యజమానికి జ్ఞాపికను శాలువాను సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ ఎమ్మెల్యే గారు వస్తున్నారండి. కమిటీ వారు అంతా కూడా వారిని ఆహ్వానించడానికి మెయిన్ రోడ్ పైకి వెళ్ళాలి.
అది కాదు అది కాదు, ఎదరుంది పో, ఆ మధ్యలో ఉండిద్ది.
అన్నా జత యజమాని రానన్నా. కోట గంగాధర్ గారు ఎక్కడున్నా కానీ క్రీడా ప్రాంగణంలో గిత్తల దగ్గరికి రావాలి. బాబు గారు పిలుస్తున్నారు, నాగేంద్ర బాబు గారు చిన్నపాటి. అయ్యావుల శివనారాయణ గారు, కొండలరు గారు, పోస్ట్ బాబు కొండల గారు ఇద్దరు కూడా జత యజమాని సత్కరిస్తున్నారు. క్లాస్ కొట్టాలి గట్టిగా. పోస్ట్ బాబు గారు అదేవిధంగా పయ్యావుల కొండల గారి చేతుల మీదుగా ఈ జతకు చిరు సత్కారాన్ని అందజేయడం జరిగింది. ఆ టీం ఆరు నుండి మిగతా చెప్పుకోవాలి ఇంకా. కానీ వాళ్ళ మూడో జత వారు కాడి కట్టుకోవాలి, మీరు త్వరగా వచ్చి మూడో జత వారు కాడి కట్టుకోవాలి వచ్చి బాబు. కానీ వాళ్ళు మీరు
చేసావా?
గౌరవ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ కుమార్ గారు మరికొద్ది సేపట్లో మన కార్యక్రమాలకు ఆహ్వానితులుగా చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
కాలి కాలికి పడతా.
బాబు టీం ఆరుగురు మిగతా తప్పుకోవాలి. అక్కడే సత్యేసుకురావాలని మీరు కట్టుకొని.
మూడు ఉంటే వాళ్ళకే ఇచ్చా.
ఎవరిచ్చారు నీకు?
శ్రీరామ్ ఇచ్చా. అడుగు అడుగు మరి. ఏడు ఉన్నాడా?
బాబు టీం ఆరుగురు తప్పాలిగా. రావాలా
రోజు పడుతుంది ఇసుక తెంగేది.
బాబు? మూడో జత వారు మీరు వచ్చి కట్టుకోవాలి త్వరగా. మీరు వచ్చి కాలు కట్టుకునేటప్పుడు సమయం సరిపోతుంది. మూడో జత బండి రావాలా?
మణికంఠనాడు తెచ్చడు కానీ
వాడి కాళ్ళు ఎవరి కాడో మెయింటైన్ చేస్తున్నారు కూపన్లు.
శ్రీ గంగానమ్మ తల్లి పోతురాజు స్వామి వారి ఆశీస్సులతో చెన్నుపాటి నాగేంద్ర బాబు గారు, వల్లేరుపాలెం, తోట్ల వల్లేరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బాబు టీం ఆరుగురు తప్ప ఇతరులు ఎవరు రావద్దు. మరికొద్ది సేపట్లో గౌరవ శాసనసభ్యులు పెదకూరపాడు భాష్యం ప్రవీణ్ కుమార్ గారు ఆహ్వానితులుగా చేస్తున్నారు.
ఉమ్?
అందరినీ ఖాళీ ప్లేస్ ఇదంతా వెనకబెట్టుతున్నాం కాదు.
ఆ, అటే అటే వెళ్తున్నాయి ఇబ్బందిలో.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చెన్నుపాటి నాగేంద్ర బాబు గారు, వల్లేరుపాలెం, తోట్ల వల్లేరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక చేతితో బాబు చెన్నాబలం ఒక చేతితోనయ్యా. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ గంగానమ్మ తల్లి పోతురాజు స్వామి ఆశీస్సులతో చెన్నుపాటి నాగేంద్ర బాబు గారు, వల్లేరుపాలెం, తోట్ల వల్లేరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రావాల మూడో జత రావాల బయలుదేరి. గౌరవ శాసనసభ్యులు పెదకూరపాడు భాష్యం ప్రవీణ్ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం. మన ఈ కార్యక్రమాలు శ్రీ విజయదశమి దసరా పండుగను పురస్కరించుకొని శ్రీ పోలేరమ్మ తల్లి, శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాల స్వామి వారి ఆశీస్సులతో నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా గౌరవనీయులు పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ కుమార్ గారు విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గౌరవ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం. బయ్యవరం గ్రామంలో బయ్యవరం గ్రామ రైతు సోదరులు మరియు కూటమి నాయకుల యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలకు ఇచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గౌరవనీయులు భాష్యం ప్రవీణ్ కుమార్ గారు గౌరవ పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యుల వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చంద్రపాటి నాగేంద్రబాబు గారు, వల్లూరుపాలెం, తోట్ల వల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ జతగా మొత్తం పదిహేడు జతలు ఈ రోజు మన యొక్క పోటీలకు ఇచ్చేసి ఉన్నాయి. రెండో జత ప్రదర్శన జరుగుతుంది. మూడో జత వారు బయలుదేరి రావాలంటే కాడి కట్టుకోవాలి త్వరగా వచ్చి. ఆహ్వానితులు పెద్దలంతా కూడా వచ్చినారు త్వరగా. ఐదు నిమిషములు ఉన్నది.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది పూర్తిగా వచ్చేవాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో జత త్వరగా రావాలా, ఖాళీ కట్టుకోవాలా? గౌరవ శాసనసభ్యులు వారు ఇచ్చేస్తున్నారు. చిన్నపాటి నాగేంద్ర బాబు గారు, వల్లూరుపాలెం, తోట్ల వల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గౌరవనీయులు పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ కుమార్ గారు, భాష్యం విద్యా సంస్థల అధినేత, ఎంతో మంది రెండు నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
శ్రీ విజయదశమి పండుగను పురస్కరించుకొని బయ్యవరం గ్రామ కూటమి వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల మండలాల బల ప్రదర్శన కార్యక్రమాలకు ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి విచ్చేసి ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ కుమార్ గారికి బయ్యవరం గ్రామ రైతు సోదరుల తరఫున, కమిటీ వారి తరఫున, పశుపోషకులందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియజేస్తున్నాము. ఒక్క నిమిషం ఉన్నది. మూడో జత వారు కార్యకర్తల త్వరగా పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది. చెన్నుపాటి నాగేంద్ర బాబు గారు, వల్లూరుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. శ్రీ గంగారమ్మ తల్లి పోతరాజు స్వామి ఆశీస్సులతో చెన్నుపాటి నాగేంద్ర బాబు గారు, వల్లూరుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం పూర్తయినది. టేప్ తీసుకురావాలి, ట్రాక్టర్ రావాలి. శ్రీ గంగారమ్మ తల్లి పోతరాజు స్వామి ఆశీస్సులతో చెన్నుపాటి నాగేంద్ర బాబు గారు, వల్లూరుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల తొమ్మిది వందల ఎనభై అడుగులు. రెండు వేల తొమ్మిది వందల ఎనభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ జత రావాలి.